Allwyn division, Hyder Nagar division 3.5 డివిజన్లో 17 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి మేజర్ రోడ్లలో బహుశా 95% రోడ్లే మిగలవు దీంతో. అదిగా ఇంకా 1-2 రోడ్లు ఉన్నాయని చెప్పి ఇప్పుడే మా మహిళా సోదరు పెట్టారు. అది కూడా ఫస్ట్ వీక్లో ఇచ్చి 100% అభివృద్ధి మా ధ్యేయం. ముఖ్యమంత్రి గారిని నేను కలిసినాక శేరిలింగంపల్లి కాన్స్టిట్యున్సీకి 17,500 కోట్లు ఫ్లైఓవర్స్ కావచ్చు, అండర్ బ్రిడ్జెస్ కావచ్చు, లింక్ రోడ్లు కావచ్చు, కొత్త రోడ్లు కావచ్చు, 150 కోట్లు మార్చిలో కానీ ఏప్రిల్లో కానీ శంకుస్థాపన చేయటం జరుగుతూ ఉంది. ఇవాళ కూడా 4 డివిజన్లలో శంకుస్థాపన చేస్తూ ఉన్నాం. 4 డివిజన్లో కూడా అంచెలంచెలుగా చేస్తూ ఉన్నాం. ఈ డివిజన్లో 5 ఇనాగ్రేషన్లు పెట్టాం. ఈ 5 ఇనాగ్రేషన్లు ఒక 30-40% గ్రౌండ్లోకి వచ్చి పనులు నడుస్తూ ఉంటే నెక్స్ట్ ఇనాగ్రేషన్ పెడితే కంటిన్యూషన్ వర్క్స్ అనే ఉద్దేశంతో పనులు మొదలుపెట్టాం, పనులు చేస్తున్నాం. నాలా విస్తరణ పనులు, నాలాలు Dharani Nagar to asbestos colony first విడతగా 11 కోట్ల రూపాయలు ధరణి నగర్ టు ఆల్విన్ బ్రిడ్జ్ వరకు కూడా రెండు పక్కల కూడా శాంక్షన్ అయింది. రెండో విడత కోసం కూడా ట్రై చేస్తున్నాం. మన కాన్స్టిట్యున్సీ బౌండరీ ఎక్కడి వరకు అయితే ఉందో వరద ముప్పు లేకుండా, వర్షాకాలం ఎక్కడ ఎటువంటి ఇబ్బంది కూడా రాకుండా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇక్కడ ప్రజలంతా కూడా ఉన్నారు. మీకు ఏ సమస్యలు ఉన్నా మీరు కోడి కూత దూరంలో మేము ఉన్నాం. ఏ ఇష్యూ రోడ్ల విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, దీంతో పాటు నిన్న జిహెచ్ఎంసీ అధికారులని, వాటర్ వర్క్స్ అధికారులను కూడా కలిసి మీటింగ్ పెట్టడం కూడా జరిగింది. సమన్వయ లోపం, కొన్ని చోట్ల డ్రైనేజ్ కావాల్సింది, కొన్ని చోట్ల వాటర్ లీకేజీలు ఉన్నాయి. ఈ రెండింటిని కంప్లీట్ చేసి వాళ్ళు ఎప్పటి వరకు కంప్లీట్ చేసి కట్ ఆఫ్ డేట్ పెడతారు. దాని తర్వాత దీన్ని కూడా మొదలుపెట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగే విధంగా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకున్నాం. అందరినీ సమన్వయం చేసాం. అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతాం. మమ్మల్ని నమ్ముకున్న ప్రజలు, మమ్మల్ని 3 సార్లు ఆశీర్వదించిన ప్రజలు, కార్పొరేటర్ గారిని 2 సార్లు ఆశీర్వదించిన ప్రజలకు ఎక్కడ నష్టం జరగకుండా పార్టీలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతాం. ఏమి సమస్యలు ఉన్నా కూడా అందరూ కూడా వింటున్నారు. ఏమి సమస్యలు ఉన్నా కూడా రండి, మేము అందుబాటులో ఉండి ఇబ్బందులు అధిగమించే కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్న ఈ ఫోన్ హలో,
తీసే లేకపోతే మీరు కొట్టేయండి.
కోటిపల్లి ఎన్క్లేవ్ అయిపోయింది. వైఎస్వి నగర్ ఫస్ట్.
క్యూరింగ్ అయిపోయింది, క్యూరింగ్ పీరియడ్ అయిపోయిందా? అయ్యేసరికి ఇది అయిపోతుందా?